నమస్తే. భక్తరామదాసు విరచిత దాశరథి శతకం పద్య పఠనములో పదకొండవ భాగానికి స్వాగతం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. పెట పెట నుక్కు కంబమున భీకరదంత నఖాంకుర ప్రభాపటలముగప్ప నుప్పతిలి భండన వీధి నృసింహ భీకర స్ఫుటపటు శక్తి హేమకశిపున్ విదలించి సురారి పట్టినంతట కృపజూచితీవెగద దాశరథీ కరుణాపయోనిధి. పదయుగళంబు భూగగన భాగములన్ వెసమాని విక్రమాస్పదముగన బలీంద్రునొక పాదమునన్ తలన్ క్రింద నొత్తి మేలొదవ జగత్రయంబు పురుహూతునహీయ వటుండవైన చిత్సదమలమూర్తి నీవె కదా దాశరథీ కరుణాపయోనిధి. ఇరువది ఒక్క మారు ధరణీశుల నెల్లవధించి తత్కలేబర రుధిర ప్రవాహమున పైతృక తర్పణముప్పజేసి భూసురవర కోటికిన్ ముదము సొప్పడ భార్గవ రామమూర్తివై ధరణిను సంగీతీవెగద దాశరథీ కరుణాపయోనిధి. దురమునన్ తాటకందునిమి ధూర్జటి విల్దును మాడి సీతమున్ పరిణయమంది తండ్రి పనుపన్ ఘన కానన భూమికేగి దుస్తరపటు చండ కాండ కులిశాహతి రావణ కుంభకర్ణ భూధరముల గూల్చితీవె కదా దాశరథీ కరుణాపయోనిధి. అనుపమ యాదవాన్వయ సుధాబ్ది సుధానిధి కృష్ణమూర్తిని కనుజుడుగా జనించి కుజనావళి నెల్ల నడంచి రోహిణీ తనయుడనంగ బాహుబలదర్పమునన్ బలరామమూర్తివై తనరిన వేల్పు వీవె కదా దాశరథీ కరుణాపయోనిధి.
సురలును తింపగా త్రిపుర సుందరులన్ వరింప బుద్ధురూపరయగదాల్చితీవు త్రిపురాసురకోటి దహించునపుడా హరునకు తోడుగా వరశరాసన పానముఖోగ్ర సాధనోత్కరమునరించితీవు గదా దాశరథి కరుణాపయోనిధి. సంకర దుర్గమై దురిత సంకులమైన జగంబుజూచి సర్వంకషలీలనుత్తమ తురంగమునెక్కి కరాసిబూని వీరాంక విలాసమొప్ప కులిశాకృతి సజ్జన కోటికిన్ నిరాతంకమునర్చెదీవె కదా దాశరథి కరుణాపయోనిధి. దురితలతానుసారి భవదుఃఖ కదంబము రామనామ భీకరతరహేతి చేతెగి వికావికలై చనకుండ నేర్చునే దరికొని మండుచుండు శిఖిదార్కొనినన్ శలభాది కీటకోత్కరము విలీనమై చనదే దాశరథి కరుణాపయోనిధి. హరిపదభక్తినింద్రియ జయాన్వితుడుత్తముంద్రియంబులన్ మరుగక నిల్వనోదినను మధ్యముడింద్రియ పారవశ్యుడై పరగినచో నికృష్టుడని పల్కగా దుర్మతినైన నన్ను నాదరమున నెట్లు కాచెదవో దుర్మతినైన నన్ను నాదరమున ఎట్లు కాచెదవో దాశరథి కరుణాపయోనిధి. వనకరి చిక్కెమైన సకు వాచవికిన్ చెడిపోయె మీను తావినికి చిక్కె జిల్వ కనువేదురు జెందెనులేళ్ళు తావిలో మనికి నశించెతేటి తరమా ఇరుమూటిని గెల్వనైదు సాధనముల నీవే కావదగు దాశరథి కరుణాపయోనిధి. నీవే కావదగు దాశరథి కరుణాపయోనిధి.